నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం రావడంతోనే వైసీపీ లో పనిచేసిన నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన అక్రమాల తాలూకా రిజల్ట్స్ బయటకు వచ్చి ప్రజల ముందు ఆల్రెడీ అబాస్పాలైతే జరిగింది. కానీ ఇక అరెస్ట్ చేస్తారేమో భయపడుతున్నారు. మరి ఈ లిస్టులో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడా? ఉంటే జగన్మోహన్ రెడ్డిని త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నారా? అతను గత నేరాలని పక్కన పెడితే రీసెంట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన పనులకు ఆయన జైలుకి వెళ్ళబోతున్నాడా? ఇప్పుడు ఇదే జనం అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి దీని గురించి బయట ఏమనుకుంటున్నారు, అందులో నిజానిజాలంతా ఈ విషయాన్ని మనతో విశ్లేషించడానికి ప్రముఖ TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు kalapal kiran గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
జగన్ అరెస్ట్ ఇది ఎంతవరకు సాధ్యం ఉంది? నిజంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? అంటే ఆయన గత నేరాలు సిబిఐ ఈడీ కేసులు కాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు ఇరవై నాలుగు వరకు ఆయన చాలా అరాచకాలు చేశారు. ఇన్ని చాలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒకటి శ్వేతపత్రాలు రిలీజ్ చేసుకొస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్లో ఇంత స్కామ్ జరిగింది, వీటన్నిటిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు అని ఒక మాట వినపడుతుంది. ఆయన భయపడుతున్నారు అని కూడా అంటున్నారు. అందులో ఎంతవరకు నిజం ఉంది?
అంటే జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ ప్రజలు అంటే పోలీసులు గతంలో అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న డబ్బు ఏదైతే ఉందో, అవినీతి ఉందో దాని ప్రకారం అరెస్ట్ చేశారు ఆ రోజున.
అవును,
ఎవరు? శంకర్రావు గారు కానీ, ఇంకా గతంలో Congress నాయకులు శంకర్రావు గారు వేసిన కేసులు కానివ్వండి, ఎర్రన్నాయుడు గారు వేసిన కేసులు కానివ్వండి, ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు.
సొంత సొంత పార్టీ నేతలే వాళ్ళపైన కేసులు వేశారు.
ఓకే, తర్వాత ఆల్మోస్ట్ నలభై రెండు వేల కోట్ల అవినీతి జరిగింది అని గతంలో సిబిఐ కూడా ఒప్పుకుంది.
అవును,
తర్వాత కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి దౌర్భాగ్య స్థితిలో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయ్యాడు. ఓకే, అయిన తర్వాత తన ప్రభుత్వంలో చేసిన అవినీతి అవన్నీ పక్కన పెడితే గత ప్రభుత్వం అంటే chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ప్రభుత్వంలో తన బాబాయిని చిన్నాన్నని అతి కిరాతకంగా గొడ్డలి వేటు వేసి ఆ వేటుని తెలుగుదేశం పార్టీ మీద రుద్ది నారాసుర రక్త చరిత్ర అనేది ఒక కపట నాటకం, ఒక సొంత నాటకాన్ని వేదాలు వల్లించినట్టు, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అది కూడా చెప్పి మళ్ళీ ఆ రోజు కోడికత్తి ఇలా బాబాయ్ మర్డర్ కేసు రెండు తెలుగుదేశం పార్టీ అప్పటి తెలుగుదేశం పార్టీ మీద నెపం వేసి ఎలాగైతే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు.
అధికారం దక్కించుకున్నారు.
ఓకే, ఐదేళ్ళు అంటే అంతకుముందు సిబిఐ విచారణ చేయాలి, సి కేసుని సిబిఐకి అప్పగించాలి అని ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి తర్వాత కాలంలో ఐదేళ్లు సీఎంగా ఉండగా తన సొంత చెల్లి షర్మిల అండ్ సునీత, బాబాయ్ కూతురు, చిన్నాన్న కూతురు, ఇద్దరు వేడుకున్నారు, అయ్యా జగన్ రెడ్డి కేసును సిబిఐకి అప్పచెప్పు, దీంట్లో జ అంటే పూర్వపరాలు పరిశీలించి అసలు కేసులో ఎవరు ముద్దాయి, ఎవరు చంపారనేది బయటకు వస్తాయని.
సునీత
కనీసం చెల్లెళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకుండా, కలవకుండా, ఎన్నోసార్లు అపాయింట్మెంట్ అడిగింది సునీత, ఇవ్వకుండా, బాబాయ్ మర్డర్ కేసుని అసలు కనీసం మాట్లాడకుండా, సిబిఐకి ఇవ్వకుండా ఐదేళ్లు నడిపించాడు, స్టోరీ బోర్డు నడిపించాడు. తర్వాత తను ఎందుకు నడిపించాడంటే మళ్ళీ అంటే తను వాళ్ళందరూ వైకాపా నాయకులు ఒక ట్రాన్స్లో ఉన్నారు. ఏంటంటే రాబోయే ముప్పై ఏళ్ళు అంటే ఆల్రెడీ ఐదేళ్ళు అయిపోయింది, రాబోయే ఇరవై ఐదేళ్ళు మళ్ళీ మనదే అధికారం, ప్రజలు మనకే ఓట్లేస్తారు, ఈ సంక్షేమాన్ని చూసి మనమే సీఎం అవుతాం, ఈ వాలంటీర్ వ్యవస్థని, సంక్షేమాన్ని అడ్డగోలుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి మళ్ళీ ఎలాగైనా మనమే గెలుస్తున్నాం అని చెప్పి అనుకున్నాడు.
మనది అధికారం.
ఇక్కడ ప్రజలు కొట్టిన చావు దెబ్బకి లేవలేక మళ్ళీ ఇప్పుడు ఇక అసలుకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ జగన్ ఏదైతే Vaikapa leader Viveka murder case ఒకటి మళ్ళీ తెర మీదకి వచ్చింది.
అవును.
తీరా చూస్తే ఈ ఆ రోజుల్లో ఆ నిందలు అపనిందలు పడింది తెలుగుదేశం పార్టీ, నష్టపోయింది తెలుగుదేశం పార్టీ, నష్టపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
అవును. ప్రజలు.
ఓకే, ఇవన్నీ ఇప్పుడు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ కేసు సిబిఐకి అప్పచెప్పాలి, లేదా అప్పుడు జరిగిన ఏదైతే ఆరోపణలు కానివ్వండి, జరిగిన నిజ నిజాలు కానివ్వండి, అవన్నీ ఇప్పుడు పోలీసుల దగ్గర ఉన్నాయి, పోలీసు ఏపీ పోలీసుల దగ్గర ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని అసలు మర్డర్ ఎవడు చేశాడు, ఎవడు చేయించాడు, అవినాష్ రెడ్డి చేశాడా, అవినాష్ రెడ్డి చేస్తే అవినాష్ రెడ్డికి సపోర్ట్ చేస్తుంది ఎవరు, జగన్మోహన్ రెడ్డా, భారతిరెడ్డా? ఆ రోజున అర్ధరాత్రి పూట జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి అన్నిసార్లు ఫోన్ మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ బయటకు వస్తాయి సిబిఐ విచారణ చేస్తే.
అవును.
డెఫినెట్గా అది గనక జరిగితే జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి అరెస్ట్ తప్పదు.
ఓకే.
నూటికి నూటు నూరు శాతం వాళ్ళిద్దరూ దీంట్లో భాగమై ఉన్నారు. అరెస్ట్ గ్యారంటీగా జరగాల్సిందే. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు సొంత కుటుంబ సభ్యుల్నే చంపితే చంపితే ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి?
అవును.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఎంతమంది చనిపోయారు? కొన్ని వందల మంది మద్యం తాగి చనిపోయారు, మాస్క్లు అందక చనిపోయారు, ప్రభుత్వ డాక్టర్ని నడి రోడ్డు మీద పిచ్చోడిని చంపేశారు. ఓకే, ఓ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని అతి కిరాతకంగా చంపి గోను సంచిలో మూట కట్టి పంపించారు.
ఇలా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాకుండా కుటుంబ సభ్యులు, అలానే పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, నేతలు, కార్యకర్తలు ఎంతమంది ప్రాణాలు బలిగొన్నాడు? అంతమంది ప్రాణాలను బలిగొన్న జగన్మోహన్ రెడ్డిని పోలీసులు విచారించరా? సిబిఐ విచారణ చేయదా బాబాయ్ మర్డర్ కేసులో? ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన అవినీతి, ఈ కుంభకోణాలు, ఈ వ్యవస్థలు నాశనం చేయటం, chandrababu naidu గారి శ్వేతపత్రాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సొంత బాబాయిని అతి కిరాతకంగా చంపటం ప్రజలు కోరుకోవట్లే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పతనాన్ని, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ని సొంత కుటుంబ సభ్యులే కోరుకుంటున్నారు. షర్మిల కానివ్వండి, సునీత కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇలాంటి అరెస్టులు జరగకపోతే రేపొద్దున మరో నాయకుడు తన కుటుంబ సభ్యుని చంపి ఇలానే బయట తిరిగితే ప్రజలకి ఇచ్చే సందేశం ఏంటి? ప్రజలకి ఏం చెప్తాం? అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేవా? ఫస్ట్ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? అంటే ఇప్పుడు ఇది ప్రజాకూటమి ఏదైతే బీజేపీ, TDP, జనసేన కూటమి, ప్రజలని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది?
జనసేన కలిపి.
ప్రభుత్వాందే. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడితే కానీ ప్రజలు కానీ ఇలాంటి ఇలాంటి రౌడీ షీటర్స్ నాయకులైతే ఎలాంటి పరిస్థితి ఉంటుందో ప్రజలు చూశారు. మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎన్నుకోవడానికి సిద్ధంగా లేరు. జగన్ అరెస్టు ఉందా అంటే డెఫినెట్గా ఉంది. ఎందుకంటే సిబిఐ విచారణ జరిగితే నిజ నిజాలు బయటకు వస్తే, ఏపీ పోలీసులు ఆ రిపోర్టు కనుక సిబిఐకి అందజేస్తే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు.
అంటే
గతంలో సిబిఐ జేడీ ఎవరైతే ఉన్నారో, పేరు ఏదో రామ్ కుమార్ ఏదో ఉంది కదా, రామ్ సింగ్ రామ్ సింగ్ తను ఆల్రెడీ ఎన్నోసార్లు ఈ కేసులో విష విషయాలు బయట తీసుకొచ్చాడు.
రామ్ సింగ్.
బలవంతంగా తన్ని ట్రాన్స్ఫర్ చేయటం, తన మీద కూడా దాడి చేయటం, కుటుంబ సభ్యుల్ని బెదిరించటం, ఇవన్నీ చేశారు. ప్రజలు ఊరుకోరండి. వ్యవస్థలు నాశనం అయితే ప్రభుత్వాలు కూలిపోతాయి.
అంటే మీకు మీ అంచనా ప్రకారం ఎప్పట్లోగా ఈ మన వివేక హత్య కేసు ఒక కొలిక్కి వస్తుంది అని మీరు అనుకుంటున్నారు? అంటే ఈ గవర్నమెంట్లో ఇది తేలి దోషులకు శిక్ష పడే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్గానండి. కేసు పూర్వపరాలు తెలిసిన తర్వాత డెఫినెట్గా అరెస్ట్ తప్పదు. ఎందుకంటే దానికి బాధ్యులైన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, మాజీ సీఎం అయినా, మాజీ ఎమ్మెల్యే అయినా, ఎవరైనా సరే, మాజీ ఎంపీ అయినా సరే అరెస్ట్ ఉండాల్సిందే. ప్రజలకి ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే సందేశం ఏంటంటే తప్పు చేసిన వ్యక్తులకి శిక్ష పడాల్సిందే. తప్పు చేయని వ్యక్తే యాభై మూడు రోజులు జైల్లో ఉంటే తప్పు చేసిన వాడు ఎన్ని రోజులు జైల్లో ఉండాలి? యాభై సంవత్సరాలు జైల్లో ఉండాలి. తప్పు చేయని వ్యక్తి యాభై మూడు రోజులు జైల్లో ఉంచాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు తప్పు చేసి నువ్వు బయట తిరుగుతుంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? కోర్టులు చూస్తూ ఊరుకోవాలా? పోలీస్ యంత్రాంగం చూస్తూ ఊరుకోవాలా?
నిన్న మీరు ఒక మాట అన్నారు, అవినాష్ రెడ్డి చంపినా లేకపోతే అందులో జగన్ పాత్ర. అప్పుడు అవినాష్ రెడ్డిని విచారిస్తానని సిబిఐ అంటే అదొక పెద్ద నాటకీయత క్రియేట్ చేశారు, కార్యకర్తలు ఇది చేస్తారు అది చేస్తారు.
యా, కర్నూలులో సొంత ఒక ఐదు వందల నుండి వెయ్యి మందిని గుమ్మిగూడి అనుచరులను తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేశారు.
అధికారం ఉంది కదా అని అలా హోల్డ్ చేశారు.
అధికారం ఉంది కదా అని. ఇప్పుడు అధికారం లేదు కదా.
ఇప్పుడు మరి ఈ బీజేపీ ఏమన్నా అవినాష్ రెడ్డికి సపోర్ట్ చేసే అవకాశాలు అంటే బయట ఉన్న ప్రకారం అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, బీజేపీ సపోర్ట్ చేస్తుంది, సో బీజేపీకి వీళ్ళ అవసరం ఉంది వైసీపీ, అందుకునే కొంచెం జాప్యం జరుగుతుంది, అలాంటి కారణాలతో ఈ కేసు అయినా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే అలాంటిది ఏం లేదండి. అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళినా లేదా వైకుంఠంలోకి వెళ్ళినా సరే కేసు నుండి తప్పించుకోలేడు. ఓకే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళు ఉంది కాబట్టి ఐదేళ్ళు కాలయాపన చేశారు, ముద్దాయిల్ని దోషుల్ని కాపాడారు. అలానే సిబిఐ విచారణ అడగలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇది కక్ష సాధింపు కాదు, జరిగిన దానికి విచారణ, నిజ నిజాలు తెలుసుకోవటం, సిబిఐ విచారణకి ఇవ్వటం, నిజ నిజాలు ఏంటో ప్రజలు కాదు ప్రభుత్వాలు కాదు చేసేది, పోలీసులు సిబిఐ వారు చేస్తారు. బాధ్యులు ఎవరైనా సరే శిక్షించాల్సిందే. శిక్షిస్తే కానీ రేపొద్దున ఇలాంటివి జరగకుండా ఉంటాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలి అంటే శిక్షలు పడాల్సిందే. తప్పు చేసిన వాడికి శిక్షలు పడాల్సిందే.
తప్పు చేస్తే
అవినీతి చేసిన వాడిని రెవెన్యూ రికవరీ చట్టం కింద వాడు దోచుకున్నంత దానికి డబల్ గవర్నమెంట్ కనుక వెనక్కి తీసుకోగలిగితే తప్పు చేయాలంటే ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా భయపడతాడు.
కట్టించాల్సింది, భయపడతారు,
ఆ భయం ఉన్నప్పుడే తప్పు చేయాలంటే వాడు మనసు అంగీకరించదు. ఇలాంటివి చేస్తే, చట్టాలు కఠినంగా చేస్తే తప్పు చేయాలన్న ఆలోచన కూడా రాదు వాడికి. అవి లేనంతసేపు వాడు బయట తిరుగుతున్నాడు, మనం చేస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడికి ఒక ప్యాషన్ అయిపోయింది జైలు అంటే. అలాంటి వాడి శిక్షలు పడితే మళ్ళీ జైలు అంటే భయపడతారు.
త్వరగా తేల్చాలని. ఇందాక మీరు ఇంకొక మాట కూడా అన్నారు, కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి పతనాన్ని కోరుకుంటున్నారు.
అవును,
అంటే ఇప్పుడు ఈ షర్మిల జగన్మోహన్ రెడ్డి పతనం కోరుకోవడానికి ఆ ప్లేస్ని ఆక్యుపై చేయాలని కోరుకుంటుందా, లేకపోతే బాబాయ్కి న్యాయం చేయాలని కోరుకుంటుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కనుక ఆ వైసీపీ ఆ ప్రతిపక్ష హోదాని షర్మిల కబ్జా చేసుకుంటే Congress లో చేరి ఆ ప్లేస్ ఆక్యుపై చేయొచ్చు, అందుకనే అన్నను టార్గెట్ చేస్తుందని ఒక మాట వినిపిస్తుంది. ఇందులో నిజానిజాలు ఏంటి అనుకుంటున్నారు?
అంటే ఒకటండి, బాబాయికి న్యాయం చేయాలని అనుకోవచ్చు ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి షర్మిలని అతి కిరాతకంగా ఎంత బాధించాడో ఆవిడకి తెలుసు, మన తెలీదు, పడ్డవాడికి తెలుస్తుందని.
అవును.
ఎంత బాధ పెట్టాడు, ఎంత నరకాన్ని చూపించాడో షర్మిలకు మాత్రమే తెలుసు. ఎందుకంటే అది ఆవిడ వ్యక్తిగత వ్యవహారం.
అవును.
ఇప్పుడు అయితే రాజకీయాల విషయంలోకి వచ్చేటప్పటికి షర్మిల ఆల్రెడీ Congress పార్టీలో ఏపీసీసీ ప్రెసిడెంట్గా ఉంది.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఏపీసీసీ ప్రెసిడెంట్ నేను ఉంటాను, ఆవిడ తీసేయండి అంటే తీసేయడానికి ఇది జగన్మోహన్ రెడ్డి రాజ్య రాజ్యాంగం కాదండి, ఇది జగన్మోహన్ రెడ్డి Congress కాదు, ఇది Congress పార్టీ అంటే అది ఢిల్లీ లెవెల్లో సోనియా గాంధీ నేతృత్వంలో, రాహుల్ గాంధీ పర్యవేక్షణలో పార్టీ నడుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన ఇష్టం వచ్చినట్టు ఐదేళ్ళు అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా సంపాదించుకుని వేల కోట్లు డబ్బుని నువ్వు ఎవరికి ఇద్దామన్నా ఎవరు ముందుకు రారు. తప్పు చేస్తున్న వాడిని ఎవరు సపోర్ట్ చేయరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా Congress దగ్గరికి వెళ్ళి మోకరిల్లినా వాళ్ళు భంగపాటే తప్ప వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఆక్షేపించరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విషయం ఆల్రెడీ గతంలో చూశారు వీళ్ళు. తన తండ్రి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసిన వేషాలు, కపట నాటకాలు, తండ్రి శవం ముందే సంతకాల సేకరణ, తర్వాత ఓదార్పు యాత్ర, తర్వాత సోనియా గాంధీ మీద మాటల దాడి, ఇవన్నీ చూశారు. ఇవన్నీ చూసి మళ్ళీ తన రాజకీయ అవసరాల కోసం Congress పార్టీలో జాయిన్ అవుతాను అంటే వాళ్ళు తీసుకుంటే Congress పార్టీకి ఉన్న విలువలు, నైతికత దెబ్బతింటుంది. ఈ రోజున రాహుల్ గాంధీ కానివ్వండి, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు దేశ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఇలాంటి గల్లీ లీడర్ని కనుక నమ్ముకుని పార్టీని శాశ్వతంగా సమాధి చేసుకో చేసుకోవటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారని నేనైతే అనుకోను. వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వరు ఇలాంటి వాడిని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అనామక రాజకీయ నాయకుడు, రాజకీయాలు ఓనమాలు తెలియని వ్యక్తి. తన తండ్రి సేవను అడ్డబెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చాడు. ఏదో వచ్చాడు కదా అని ఓదార్పు యాత్ర చేశాడు. ప్రజలు నమ్మారు, నమ్మి ఒక్కసారి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి అవకాశం ఇస్తే ప్రజలు ఏ విధంగా నెత్తి నోరు కొట్టుకుంటున్నారో ఇప్పుడు చూశారు. మళ్ళీ ఈ రాజకీయ నాయకుడిని మళ్ళీ, ఎందుకంటే ఇలాంటి వాడు వన్ టైం రాజకీయ నాయకుడు, వన్ టైం సీఎం, మళ్ళీ ప్రజలు హర్షించరు, తీసుకోరు కూడా, యాక్సెప్ట్ చేయరు.
ఇదండి స్పెషల్ ఇవాల్టి స్పెషల్ పొలిటికల్ డిబేట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ డిబేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు please subscribe to Meta News.